Hello friends, welcome back to my channel Sindhu Praveen vlogs. So రోజు వ్లాగ్ ఏంటంటే మా ఊర్లో ఎలక్షన్స్ ఉన్నాయి. సో మేమైతే వెళ్తున్నాం.
ఓటేయడానికి ఊరికి వెళ్తున్నాం. మా మమ్మీకి Surprise ఇస్తుంది అన్విక.
అన్న Surprise ఇస్తున్నావు నానికి?
అవునా?
కాదా? మా అత్తమ్మకి సర్ Surprise, మా అత్తమ్మ మామకి Surprise అయితే ఉంది. వీడియో అయితే చూసేయండి.
Hello friends, welcome back to my channel Sindhu Praveen vlogs. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా ఊర్లో ఎలక్షన్స్ ఉన్నాయి. మేమైతే ఓటు వేయడానికి అయితే వెళ్తున్నాము. అండ్ ఈ వీడియోలో ఇంకో స్పెషల్ కూడా ఉంది. ఇంకా మా మామకి ఇంకా మా అత్తమ్మకి అయితే Surprise అయితే ఉంది ఈ వీడియోలో. సో ఆ Surprise ఏంటో మాతో పాటు మీరు కూడా చూసేయండి. ఇంకా మేము వచ్చేసి ముందు రోజు అయితే వెళ్తున్నాం ఊరికి, ఎలక్షన్స్ ముందు రోజు. ఇంకా వెళ్ళేసరికి లంచ్ టైం అయితే అయ్యింది. ఇంకా మధ్యలో ఆగి ఇంకా లంచ్ అయితే చేస్తున్నాం ఇక్కడ. ఇంకా తినేసి మళ్ళీ బయలుదేరాము. ఇంకా ఇది వచ్చేసి అనంతగిరి టెంపుల్ అన్నమాట. సో అందరికీ తెలిసే ఉంటుంది. ఈ టెంపుల్ వచ్చేసి అనంతగిరి హిల్స్లో ఉంటుంది. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది అటు సైడ్ వాళ్ళకి. అండ్ ఇక్కడ వెళ్తూ ఉన్నాము. సో ఇన్ని ప్లేసెస్ చూసాం కదా, ఇంకా మా ఊరేదో గెస్ చేసి కామెంట్ అయితే చేయండి.
ఏం తింటున్నావు చెప్పు?
పప్పులు తింటున్నా.
చెప్పు, ఏం తింటున్నావు అన్న? పప్పులా? ఇదేంది?
కందికాయ గట్టిగా.
ఏం తింటున్నావు?
అన్న ఈ నానికి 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 ఈ
డిష్కి ఫోన్ తెచ్చి రారా.
నీ చేతిని అట్లా చేసి కింద పడుతుంది.
సో ఇదే అన్నమాట Surprise. ఫోన్ అయితే గిఫ్ట్గా ఇచ్చాము. ఆల్రెడీ ఇద్దరి దగ్గర ఫోన్లు ఉన్నాయి, కానీ చిన్న ఫోన్లు ఉన్నాయి. ఇంకా ఫస్ట్ అయితే పెద్ద ఫోన్ ఉండే, కాకపోతే అది ఖరాబ్ అయిందని చెప్పేసి ఇంకా చిన్న ఫోన్లు అయితే వాడుతుండే. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వీడియో కాల్స్కి వాటికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇంకా మళ్ళీ కొత్త ఫోన్ అయితే తీసుకున్నాము. సో ఈ ఫోన్ వచ్చేసి ఇద్దరు వాడతారన్నమాట, మా అత్తమ్మ ఇంకా మా మామ. సో ఇంట్లో ఉంటుంది ఈ ఫోను, ఇంకా ఇద్దరు వాడుకోవచ్చు అని చెప్పేసి తీసుకొచ్చాము. ఇంకా మేము వచ్చేసరికి ఇంకా మా అత్తమ్మ ఒక్కతే ఉండే ఇంట్లో, మా మామయ్య అయితే లేకుండే. ఇంకా చీకటి అయిపోద్ది అని చెప్పేసి మా అత్తమ్మకైతే ఇచ్చాము. ఇంకా మా మామ వచ్చాక చూయించాము ఫోను. ఇంకా మా మామ మా అత్తమ్మ ఇద్దరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నెక్స్ట్ ఇంకా మా మామ కూడా వచ్చాడు చూడండి.
గిఫ్ట్ తాత gift
Good girl, good girl, very nice.
ఒకుమి ఒకుమి.
Very good.
I love you చెప్పు, I love you చెప్పు.
ఇంకా మేము వచ్చామని చెప్పేసి మా అత్తమ్మ అయితే మురుకులు చేస్తుంది ఇక్కడ.
మన తాత ఆగు.
ఒక్క కిషి కిషి.
అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే అన్నమాట, ఎలక్షన్స్ రోజు. ఇంకా మేమైతే మార్నింగ్ అయితే టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇంకా మా చేనులో అయితే మైసవ్వ గుడి ఉంటుంది, సో అక్కడికైతే వెళ్తున్నాము.
హాయ్
హాయ్, నువ్వు చెప్పు.
hi.
Hi.
Water guys, water వాటర్లోకించి పోవాలి. వాటర్ పోతున్నాయి గాయ్స్.
ఎవరన్నా
ఆడికి పోవాలి గైస్ గుడి కాడికి. ఎంత దాటుకొని
చాలా రిస్క్తో కూడుకున్నది.
చాలా రిస్క్. ఇంత గడ్డి, ఇంత హైట్, ఈడు గడ్డిలోకి పోతున్నాం గైస్. ఇది వరమే అబ్బా, నేను కరెక్టే చెప్పిన.
సరే ఎవరన్నా
వచ్చినాం గైస్ దగ్గరికి.
జాజకాడికి వచ్చినామా? మమ్మీ ఏం చేస్తుంది?
మమ్మీని పూజ చేస్తుంది.
అవునా?
దగ్గరకో.
మంచిగా దగ్గర.
హాయ్ అన్న, నీ మహేంది చూపి. హాయ్ ఇక్కడ ఇక్కడ చూపి.
హాయ్.
హాయ్ చెప్పు, హాయ్ చల్.
నాన్న తన్ని
యా! ఇప్పుడు the photo ఇట్లా వెళ్తే బాగా వస్తుంది. నేను తీస్తా.
అమ్మా ఎట్లా పోతున్నాం చూడండి ఫ్రెండ్స్, చెట్లలోకించి లాలా వస్తున్నాయి ఫ్రెండ్స్, లాలా. వా ఎన్నో ఉన్నాం చల్లగా.
ఉండండిరా, ఉండండి.
వా స్పీడ్ వస్తున్నాయి వాటర్. చౌతలకి చేతులకి క్రాస్ అయినాం ఫ్రెండ్స్.
ఎక్కడ మనం వెళ్తున్నాం?
ఇంటికి.
ఇంటికి.
ఎక్కడికి మనం వెళ్తున్నాం?
నాన్న.
నాని దగ్గరకు.
ఓటు వేయడానికి ఫ్రెండ్స్. హాయ్ అన్, హాయ్ చెప్పు చెర్రీ, హాయ్ అన్, నువ్వు చెప్పు హాయ్. అబ్బేడుచుండు.
ఇంకా ఇక్కడైతే మేమందరం కలిసి ఓటేయడానికి అయితే వెళ్తున్నాము, మా చిన్నత్తమ్మ వాళ్ళు ఇంకా మేము.
ఓటు వేసొచ్చాం గైస్.
ఇంకా ఓటు వేసాక ఇంకా మా అమ్మమ్మని అయితే చూడ్డానికి వెళ్ళాము. హెల్త్ బాగాలేదు మా అమ్మమ్మకి, సో అందుకని చెప్పేసి చూడ్డానికి అయితే వెళ్ళాము. సో ఇదంతా మా ఫ్యామిలీ అన్నమాట. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ నాన్నమ్మ అన్నమాట మా అమ్మమ్మ అంటే. సో తనకి హెల్త్ బాగాలేదు.
హాయ్ చెప్పమన్ అత్త, హాయ్ అన్,
అత్త చెప్పు.
ఈమె యూట్యూబ్ లో పెడతారా మీరు?
హాయ్ అన్. నాని, Nani hi.
I Nani I
hi.
అగో ఏ నాని, నాని హాయ్ అన్,
Nani I
hi చెప్పు. ఏ నాని హాయ్ హాయ్.
హాయ్ హాయ్ హాయ్.
అమ్మమ్మ హాయ్ అన్,
ఆ తాతమ్మ ఉన్నది చూడు.
తాతమ్మ హాయ్ అన్.
I
hi.
అగో ఇంకో నాని, అగో
హాయ్ అని ఇట్లా.
అభి హాయ్ అన్.
ఆడ ఇంకో నాయనమ్మ వస్తుంది చూడు, లేటెస్ట్ నాయనమ్మ వస్తుంది.
అగో ఇంకో నాని.
హాయ్ చెప్పు.
అయ్యా హాయ్.
ఇంకా అందరం అయితే మంచిగా దావత్ అయితే చేసుకున్నాము. ఇంకా మా రెండో మామ అయితే మాకందరికీ బిర్యానీ అయితే తెప్పించాడు. ఇంకా అందరం కూర్చొని రౌండ్గా కూర్చొని ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటా ఫ్యామిలీ అందరం తిన్నాము.
మరి
సో ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe my YouTube channel Sindhu Praveen vlogs. Thank you for watching.
చెప్పు.
bye see you.
See you. ఉమ్మ పెట్టు మళ్ళా. సబ్స్క్రైబ్ అన్.
Bye bye.